రక్తం ఇచ్చింది. సమయానికి ఆ అమ్మాయి గనక లేకపోయినా స తీసుకొచ్చి జాయిన్ చేసి ఆ అమ్మాయి వెళ్ళిపోయినా కానీ మీ ప్రా మీ పాప మాత్రం మీకు దక్కేది కాదు. తను దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవడం వల్లే మీ పాపకు ఏమీ కాలేదు. మీరైతే అమ్మాయికి రుణపడి ఉంటారు అని చెప్పనేగానే ఇంకా వాళ్ళిద్దరూ అయితే బయటకు వచ్చి కాళ్ళు పట్టుకునేంత పని చేస్తారు. అదేంటండి అనగానే పాప మా పాప అంటే మాకు చాలా ఇష్టమమ్మా, మాకు ఒక్కగాని ఒక్క లేక లేక పుట్టిన పాప, మీరు కాపాడారు అని చెప్పాను కానీ అయ్యో అదేంటండి పాపం రోడ్డు మీద అలా నిర్జీవ స్థితిలో ఉంటే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను అనగానే డబ్బులు తీసివ్వబోయేసరికి మాకు ఏ డబ్బులు వద్దండి అనగానే నీకు ఎప్పుడు ఏ సహాయం కావాల్సినా నన్ను అడగమ్మా, నన్ను మర్చిపోవద్దని ఆ రోజు ఆ భార్యాభర్తలిద్దరూ చెప్తారు. మీనా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వాళ్ళ ఇంటికే వస్తుంది. అలా ఇంటికి వచ్చేసరికి ఇంకా వాళ్ళని వాళ్ళైతే గుర్తుపడతారు. అదేనమ్మా ఆ రోజు మా పాపకి యాక్సిడెంట్ జరిగితే నువ్వే కదా హాస్పిటల్కి తీసుకెళ్ళి రక్తం కూడా ఇచ్చి కాపాడేవనగానే ఓహో ఓకే ఓకే ఇప్పుడు పాప ఎలా ఉందండి అనగానే బాగానే ఉందమ్మా స్కూల్కి వెళ్ళిందని చెప్పనేసరికి ఏమ్మా ఇక్కడ వరకు వచ్చావు ఏదైనా సహాయమా అని చెప్పాను కానీ ఆహా ఏమీ లేదండి ఏమీ లేదు మామూలుగానే వచ్చానని చెప్పాను కానీ లేదమ్మా నువ్వు దేనికోసమో ఇల్లు వెతుక్కుంటూ మరీ వచ్చావు, మా ఇల్లు కూడా నీకు తెలీదు, వెతుక్కుంటూ వచ్చి మరి నువ్వు దాచేసి దాచిపెట్టుకుని వెళ్ళిపోతున్నావేంటి చెప్పమ్మా, మొహమాట పడకు, నేను మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాం, నీ రుణం ఈ రకంగా అయినా తీర్చుకునే అవకాశం మాకు దక్కిందనుకుంటామని చెప్పాను. కానీ అది మీరు కారు తీసుకొచ్చారు కదా ఆ కారు మా ఆయనదేనండి అని చెప్పనేసరికి అవునా అంటే ఏమండి మొన్న మీరు కారు కొని తీసుకొచ్చింది అని చెప్పాను కానీ అది మీ మీ ఆయన బాలునమ్మా అనగానే అవునండి అని చెప్పనేసరికి అది ఆ కారు అంటే ఆయనకి చాలా ఇష్టమండి, కొంచెం ఆ కారు మీరు ఇవ్వగలుగుతారా, మేము మీరు కట్టిన మూడు లక్షల రూపాయలు కూడా ఈఎంఐలో పే చేస్తాం, నెల నెల ఎంత కట్టాలో చెప్తే అంత కట్టేస్తాము అని చెప్పనేసరికి వద్దమ్మా కావాలితే కారు ఫ్రీగా తీసుకువెళ్ళండి, నువ్వు చేసిన సహాయం ముందు ఇదెంత అని చెప్పనేసరికి వద్దండి నాకు ఫ్రీగా అయితే వద్దు నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అనగానే అలా అంటావేంటమ్మా మీరు ఎంతో కొంత అని చెప్పండి అనగానే పోనీలమ్మా మీరు ఎంతో కొంత నెలకింత అని చెప్పుని ఇద్దరు కానీ అని చెప్పనేసరికి సరేనండి అయితే మీరే మా ఆయనకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పండి అనగానే సరేనని వెంటనే బాలుకి ఫోన్ చేస్తాడు గణపతి. ఫోన్ చేసేసరికి ఏంటండి ఏమైంది, కారు ఏమన్నా కండిషన్లో లేదా అని చెప్పాను కానీ అది కాదు బాలు ఒక్కసారి మా ఇంటికి రా, మా ఇంటి అడ్రస్ చెప్తాను అనగానే సరేనని ఇంకా ఇంటి అడ్రస్ చెప్పడంతో ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి ఇదేంటిది ఇక్కడుంది, ఇక్కడికి వచ్చి ఏం గొడవ చేస్తుందో ఏంటో అని చెప్పాను కానీ సో క్షమించండి నా భార్య ఇక్కడికి వచ్చి ఏమైనా అన్నదా, మీ మీద గొడవ పడిందా, ఏమైనా ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏంటని కానీ ఎందుకు బాలు అంత సీరియస్గా అయిపోతున్నావు, అయినా మీ ఆవిడని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు బాలు, మీ ఆవిడ మాకు చేసిన సహాయం ముందు మేము చేసింది చాలా తక్కువే అని అనుకోవాలి, ఎందుకంటే ఆ రోజు మీ ఆవిడే గనక మా పాపను కాపాడకపోయి ఉంటే ఈరోజు మా పాప లేని లోటు మేము ఎంతగానో బాధపడుతూ ఉండేవాళ్ళం. ఆ రోజు మీ ఆవిడే రక్తం ఇచ్చి మరీ మా పాపను కాపాడింది. అలా అని చెప్పడంతో ఇక్కడికి వచ్చి కూడా సహాయం కోరకుండా వెళ్ళబోతూ ఉండేసరికి మేము బలవంతం పెట్టడంతో అడిగి చెప్పింది. కారు కావాలి ఫ్రీగా కూడా తీసుకోమని చెప్పాం, కానీ మీ వా మీ వైఫ్ అయితే వద్దండి, నెల నెల ఎంతో కొంత అని చెప్పండి, మేము నెల నెల కట్టేసుకుంటామని చెప్పింది. అంత గొప్ప భార్య నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు బాలు అనగానే ఇంకా బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఉండు బాలు, తాళాలు తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళి ఆయన అయితే తాళాలు తీసుకొస్తారు. వద్దండి అనగానే లేదు లేదు బాలు, మీ ఆవిడ చేసిన హెల్ప్ ముందు ఇది చాలా తక్కువ, మీరు నెల నెల ఇంత చప్పున కట్టండి చాలు, కారు ఇంకా మాకు ఇవ్వనవసరం లేదు, అద్దెలు కూడా అద్దె కూడా అవసరం లేదు, నెల నెల ఇలాగ కట్టేస్తే మీ కారు మీరు తీసుకోవచ్చు, మాకైతే డబ్బులు తీసుకోవడం ఇష్టం లేదు, కానీ మీ ఆవిడ బలవంతం మీదే డబ్బులు తీసుకుని తీసుకుంటున్నాను, ఎంతో కొంత కొంచెం కొంచెంగా ఇవ్వండి, మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు మాత్రమే ఇవ్వండి, మీరు ఇబ్బంది పడద్దు అని చెప్పి ఇంకా అతను గణపతి చెప్పేసరికి చాలా thanks అండి అనగానే thanks చెప్పాల్సింది నేను నేను బాలు, మీ ఆవిడ చేసిన హెల్ప్కి నేను thanks చెప్పాలి, మీ ఆవిడ రుణం తీర్చుకోలేనిది అంటూ మాట్లాడేసరికి రామేనా అని చెప్పనగానే ఇంకా ఇద్దరు కూడా నేరుగా వాళ్ళ పుట్టింటికి వెళ్తారు. పుట్టింటికి వెళ్ళిన తర్వాత అక్కడే దీపావళి పండగ చేసుకుంటారు. చాలా హ్యాపీగా ఉంటాడు బాలు. తన కారు తను తిరిగి వచ్చినందుకు చాలా సంతోషపడిపోతాడు. ఇంకా పుట్టినరోజుకి సుశీలమ్మ ఇచ్చిన బట్టలతో పాటు ఇంకా అక్కడ పార్వతమ్మ కూడా ఇద్దరికి బట్టలు పెడుతుంది. బట్టలు పెట్టేసరికి ఎందుకు అత్తయ్య గారు ఖర్చులో ఖర్చు అనగానే పర్వాలేదు అల్లుడు గారు, పెళ్ళైన మొదటి పండగ ఇది, మీకు ఇది చాలా గుర్తుగా ఉంటుంది కదా, అందుకోసమని మీకు బట్టలు కొన్నాము, మీకు నచ్చుతాయో నచ్చవో అనగానే మీరింత ప్రేమగా ఇచ్చినప్పుడు ఎందుకు నచ్చకుండా ఉంటాయి అని చెప్పి బాలు తీసుకుంటాడు. బాలులో కూడా కొంచెం మార్పు వస్తుంది. మీనా గురించి తెలుసుకున్న తర్వాత మీనా ఎప్పుడు ఎదుటి వాళ్ళకి సహాయం చేసే మనిషి కానీ పరువు తీసే ప మనిషి కాదు అన్న విషయం బాలు అర్థం చేసుకుని బాలులో కూడా మార్పు వస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా ఆ రోజు దీపావళి అక్కడ జరిగిపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే బాలు కారు వేసుకుని నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి రావడంతో అదేంట్రా బాలు, నీ పాత కారు ఏమైంది, ఆ కారు ఏమైంది, ఈ కారు తీసుకొచ్చావనగానే ఇంకా బాలు జరిగిన విషయం అంతా కూడా సత్యానికి చెప్పేసరికి ఆ సేటు అంత పని చేశాడా అనగానే సేటు చేశాడు, ఈ కారు మాత్రం మళ్ళీ నాకు వచ్చేటట్టు చేసింది మీనాయే అని చెప్పి బాలు అనేసరికి మీనానా అని చెప్పనగానే అవును అని ఇంకా మీనా చేసిన పని గురించి చెప్పేసరికి ఇంకా సత్యం అయితే చాలా సంతోషపడతాడు. ప్రభావతి వాళ్ళైతే షాక్ అయిపోతారు. ఈ మీనా మళ్ళీ బాలు విషయంలో మంచి చేసింది కాబట్టి బాలు మీనాని క్షమించేస్తాడు అని చెప్పి ప్రభావతి షాక్ అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.